నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
సంక్షేమ పథకాల పంపిణీ జుక్కల్ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు. నిజాం సాగర్, మహమ్మద్ నగర్ ఉమ్మడి మండలాలలో అర్హులైన లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను జుక్కల్ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Pitlam market committee chairman Chikoti Manoj Kumar, Nizam Sagar మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏలే మల్లికార్జున్, మహమ్మద్ నగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ప్రధాన ధ్యేయం. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాల ద్వారా పేద కుటుంబాల ఆర్థిక భారం తగ్గించడం జరుగుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మంది ఆపదలో ఉన్న రోగులు లబ్ధి పొందుతున్నారు. ఈ పథకాలను ప్రతి అర్హులైన కుటుంబానికి అందించడమే మా కర్తవ్యంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి మండలాల నుండి పెద్ద సంఖ్యలో యువజన కాంగ్రెస్ నాయకులు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు, గ్రామస్తులు హాజరై విజయవంతం చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి నాలుగు సంవత్సరాలు కాకముందే, నీళ్లు ఇడవక ముందే అది తుస్సుమన్న సంగతి మీకు అందరికీ తెలుసు. లక్షల కోట్లు నీవు దొంగతనం చేసినావు, నీవు దొంగవు, నీవు దొంగవు, నీవు మమ్మల్ని అందరినీ అన్యాయం చేసినావు అంటే నిజాయితీ పరుడైతే ఏమనాలి? ఏమనాలి? నేను దొంగతనం చేయలేదు, కావాలంటే ఏదైనా ఎంక్వైరీ పెట్టుకో, నీకు దమ్ముంటే ఈడీని పిలుస్తావా, సిబిఐని పిలుస్తావా, ఏసీబీని పిలుస్తావా, ఎవరిని పిలుస్తావా, అందరి ముందు వచ్చి నిలబడతా, నేను దొంగను కాను అని చెప్పి చెప్పాలి. చెప్పాలా లేదా? మరి నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేయకు అని చెప్పేసి ఎందుకు అంటున్నాడు? నువ్వు సిబిఐ ఎంక్వైరీ వేయొద్దు అని చెప్పేసి సిగ్గు తప్పి ధర్నాలు చేస్తున్నాడు హనుమంత్ షిండే. ఎవరికన్నా నిజాయితీ పరునికరే నువ్వు దొంగతనం చేసినావరా అంటే నువ్వు నేను దొంగతనం చేసినట్టు యాడన్నా నిరూపించి నువ్వు నువ్వు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకో, నా మీద ఎంక్వైరీ చేయని చెప్పేసి అంటాడు. ఒకవేళ దొంగతనం చేయనోడైతే, దొంగతనం చేసిండు కాబట్టే నా మీద సిబిఐ ఎంక్వైరీ వేయకుండి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాడు. దొంగతనం చేసినోడు మరి ప్రజా కోర్టులో వచ్చి, అయ్యా నేను లక్షలకు లక్షలు మీకు, మీ పిల్లలకు, మీ తరతరాలకు చెందవలసినటువంటి డబ్బులు నేను దొంగతనం చేసిన, నన్ను క్షమించుండి, నేను రాజకీయాలకు పనికిరాను, నేను దొంగను అని చెప్పేసి చెప్పాలి కదా. మరి ప్రజల దగ్గరకు వచ్చి నేను దొంగనని చెప్తలేడు, పోలీస్ స్టేషన్లో కేసు పెడతామంటే వద్దంటున్నాడు. ఇది నీతి. మన పూర్వ ముఖ్యమంత్రి గారి. దాని వారసులే ఈరోజు అదే దొంగతనము, అదే బుద్ధి, అదే కుటిల నీతితోని మన నియోజకవర్గంలో, మన మండలాల్లో, మన గ్రామాల్లో, మన గల్లీల్లో ఈ దొంగ రాజకీయాలు నడిపించాలని చెప్పేసి చూస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క కర్తవ్యం ఏంటంటే ఈ దొంగ మాటలను దూరం పెట్టాలి. దొంగలు దొంగలు అందరూ ఒకటే. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి పాలన, రేవంత్ రెడ్డి గారు మనకిస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా చేరకుండా అడ్డుపడ్డోడు ఎవడైనా సరే వాడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకే. కొన్నిసార్లు మనల్లోనే దొంగలు ఉంటారు, మనల్లోనే దొంగలు ఉంటారు. ఆ దొంగలు కూడా కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నంత మాత్రాన మనోళ్ళు కారు అన్న విషయం క్షేత్రస్థాయిలో ప్రతి కార్యకర్త గుర్తెరిగి మెలగాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఏ కార్యకర్తకు కానీ ఏ పౌరుని కానీ ఏం తక్కువ లేదు. పది సంవత్సరాలుగా రాజ్యాధికారం చేసినావు. సోనియమ్మ దయదలిచిన కాంగ్రెస్ పార్టీ యొక్క బలం మీద తెలంగాణ ఇచ్చినాం. అమ్మా, నేను పేద ప్రజలకు అనుగుణంగా రాష్ట్రాన్ని నడుపుతా, ఒక దళితుని నేను ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్తే కాంగ్రెస్ పార్టీ తన చొరవతో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ